నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిలో మోకాలు నొప్పులు అనేవి చూస్తూ ఉన్నాం. అసలు మోకాలు నొప్పులు ఎందుకు వస్తాయి? మోకాలు నొప్పులు వస్తే ఎలాంటి రెమెడీస్, అది కూడా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మోకాలు నొప్పిని ఎలా తగ్గించుకోవాలి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు మధుసూదన శర్మ గారు. వంటింటి చిట్కాలతో ఆయన చాలా ఫేమస్, మనందరికీ తెలుసు. సో ఈ రోజు మోకాల నొప్పులకి ఎలాంటి వంటింటి చిట్కా ఇవ్వబోతున్నారో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మోకాల నొప్పులు మనకి ఇప్పుడు చూస్తున్నాం, ప్రతి ఒక్క చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా మోకాల నొప్పులు అనేవి చాలా సర్వసాధారణం అయిపోయాయి. దీనికి అసలు కారణం ఏంటి అంటారు? దీన్ని ఎలా తగ్గించుకోవాలి? అది కూడా వంటింటిలో దొరికే చిన్న చిన్న వాటితోనే దీన్ని ఎలా తగ్గించుకోవాలంటారు?
చెప్తానమ్మా. ఫస్ట్ మీరు అడిగారు కాబట్టి కారణాలు చెప్తానమ్మా.
ఉమ్.
పోషకాహార లోపమమ్మా.
ఉమ్.
అంటే మీరు మళ్ళీ ఇక్కడ అడగొచ్చు, సార్ ఆహారం పూర్వకాలంతో పోల్చుకుంటే ఈ రోజుల్లో ఆహారం బాగా తీసుకుంటున్నారు కదా సార్, పోషకాహార లోపం అని ఎలా అంటారని చెప్పేసి జనరల్ మీకు డౌట్ వస్తుందమ్మా.
ఉమ్.
మనం ఆహారం తీసుకుంటున్నాం కానీ పోషకభరితమైనటువంటి ఆహారం తీసుకోవడం లేదమ్మా. అందుకే నేను పోషకాహార లోపం అని చెప్తున్నానమ్మా.
ఉమ్, ఉమ్.
అంటే ఆహారంలో సారం ఉండట్లేదు, జంక్ ఫుడ్ ఎక్కువ వాడుతున్నాం కాబట్టి నిస్సత్వమైనటువంటి ఆహారం, దాంట్లో సారం ఉండదు.
అవును.
పోషకాహార లోపం ఒకటి, ముఖ్యంగా కాల్షియం లోపమమ్మా.
ఉమ్.
సో వెయిట్ పెరిగిపోవడము, పెద్దవాళ్ళు అయితే షుగరు, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, ఇవన్నీ కూడా మోకాళ్ళ నొప్పులు కారణమవుతాయమ్మా.
అవును.
రెండోది ఏమంటే ఈ రోజుల్లో చాలామంది నూటిలో తొంభై తొమ్మిది శాతం మందిలో విటమిన్ డి లోపం ఉంటుందమ్మా.
ఉమ్, ఉమ్.
సో ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్మా, మనకు సూర్యభగవానుడు ప్రత్యక్షంగా దర్శనమిస్తున్నప్పటికీ మనం ఆయన అనుగ్రహం నోచుకోలేకపోతున్నాం.
ఉమ్.
అంటే ఎండ లేదు కదమ్మా, ఉదయం లేచినప్పటి నుంచి ఇంట్లో మనకు ఏసీ, వెహికల్లో ఏసీ, ఆఫీసుల్లో ఏసీ, ఇరవై నాలుగు గంటలు ఏసీలోనే మన జీవితాలు అయిపోతున్నాయి తప్ప మన దురదృష్టం.
ఏసీలోనే బయటకి. అవును.
దీనివల్ల ఏం జరుగుతుందంటే మా మనకు విటమిన్ డి అనేది అందట్లేదమ్మా.
ఉమ్.
సో ఎప్పుడైతే విటమిన్ డి మనకు అందదో, మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి కాల్షియము బాడీ రిసీవ్ చేసుకోదమ్మా.
ఓకే.
చాలామంది తెలియక ఈ అవగాహన లేకపోవడం చేత కాల్షియం ట్యాబ్లెట్స్ విపరీతంగా వా వాడుకుంటుంటారు. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కానీ నొప్పులు తగ్గవు.
ఉమ్.
సో ఎప్పుడైతే విటమిన్ డి సఫిషియెంట్గా ఉంటుందో మన బాడీలో, ఆ విటమిన్ డి ఉండడం వల్ల మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల్లో కాల్షియం కానివ్వండి, లేకపోతే ఈ మెడికల్ పరంగా మెడిసిన్స్ పరంగా కాల్షియం ట్యాబ్లెట్స్, సిరప్ ఏదైనా కానివ్వండి, ఇంజెక్షన్స్ కానీ ఏదైనా అబ్జార్ప్షన్ బాగా జరుగుతుంది. కాల్షియం బాగా ఈ యొక్క విటమిన్ డి ఉండడం వల్ల బాడీ బాగా సద్వినియోగం చేసుకుంటుంది కాబట్టి మోకాళ్ళ నొప్పులు లేకుండా ఉంటాయి.
ఉమ్.
సో అది వన్ ఆఫ్ the reason. ఇలా రకరకాలైన కారణాల వల్ల ఈ మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయమ్మా. సో దీనికి సంబంధించి మంచి రెమెడీస్ ఉన్నాయమ్మా. ఓమం అంటారు కదమ్మా, వాము మీకు తెలిసే ఉంటుంది.
ఉమ్. అవును.
వామము ఒక ఫిఫ్టీ గ్రామ్స్, తర్వాత శొంఠి అదొక టెన్ గ్రామ్స్, మిరియాలు ఒక టెన్ గ్రామ్స్, ఇంతేమ్మా, ఫార్ములా is ready.
ఉమ్. ఉమ్. ఓకే. Okay.
ఓమమును వేయించేసేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా. మిరియాలను కొద్దిగా వేయించేసి అందులో కలిపేసేయాలి.
ఉమ్.
శొంఠి పొడి కూడా అందులో కలిపేసేయాలి.
ఉమ్.
సో ఓమము, మిరియాలు, శొంఠి మూడు మిక్సీలు వేసేసి బాగా కలిపి కలియదీసేస్తే మంచి పౌడర్ తయారవుతుందమ్మా.
ఉమ్.
దాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలి. శొంఠిని కూడా బాగా క్రష్ చేసేసి గడ్డలు గడ్డలు ఉంటుంది కదమ్మా, కొంచెం ముక్కలు ముక్కలు చేసి మిక్సీలో వేసేయాలి.
హ్మ్. హ్మ్.
అంతా కలిపేసి పౌడర్ చేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఆహారానికి ఒక పది నిమిషాల ముందమ్మా hundred M L or fifty M L water తీసుకొని, నార్మల్ టెంపరేచర్ వాటర్ అయితే సరిపోతుంది.
ఓకే. హ్మ్.
జస్ట్ ఒక టూ గ్రామ్స్ అంటే హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువమ్మా.
ఓకే.
టీ స్పూన్ అంటే రెండున్నర లేదా మూడు గ్రాముల వరకు ఉంటుంది. హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ అంటే టూ గ్రామ్స్ పౌడర్ అప్రాక్సిమేట్గా వాటర్లో కలుపుకొని తీసుకోవాలమ్మా. దీనివల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయమ్మా. మరి ఆ కృత్రిమ రసాయన ఔషధాలు యొక్క సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా క్షేమదాయకంగా ఎన్నాళ్ళ పాటు వాడినప్పటికీ అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్తోనే ఈ యొక్క ఔషధం పనిచేస్తుందమ్మా. న్యాచురల్ రెమెడీ ఈజీగా దొరుకుతుంది, అందరికీ తెలిసినటువంటిది, చౌకగా దొరుకుతుంది, ఎన్నాళ్ళు వాడినా ఇబ్బంది ఉండదు. ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకుంటుండాలమ్మా.
ఓకే.
సో వైద్యులు సూచించిన మేరకు తాత్కాలికంగా ఉపశమనం కోసం అది వాడుకుంటూ ఈ మెడిసిన్ వాడుకోవడం వల్ల కొన్నాళ్లకు ఇంగ్లీష్ మందుల అవసరం కూడా లేకుండా ఈ మందే ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
ఆ విధంగా చేసుకోవచ్చు. సో ఈ ఇది చాలా సింపుల్ రెమెడీ అమ్మా. సో ఈ దీంతో పాటు ఏం చేయాలంటే మా ఇలాంటి మోకాలు నొప్పి ఉన్నటువంటి వాళ్ళు నేను చెప్పినట్లు ఆహారపరమైన జాగ్రత్తలు తీసుకోవాలమ్మా. ఈ ఐస్ వాటర్ కానీ, కోల్డ్ వాటర్ కానీ, ఫ్రిడ్జ్ వాటర్ కానీ, ఐస్లో పెట్టినటువంటి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి పదార్థాలు వెంటనే తినడం కానీ ఇలాంటివి చేయకూడదు.
హ్మ్.
అదేవిధంగా ముఖ్యంగా ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి పెరుగును కూడా తీసుకోకూడదమ్మా, ముఖ్యంగా రాత్రిపూట.
ఓకే.
ఇవి కూడా మోకాలు నొప్పులకు కారణమవుతాయి.
ఆహా!
సో న్యాచురల్ ఫుడ్ తీసుకోవడానికి బాగా ప్రిఫర్ చేయాలి, టయానికి ఆహారం తీసుకుంటుండాలి. ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ నేను చెప్పినట్లు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయమ్మా. కావాలంటే పైపూత మందుకు కూడా కొన్ని ఔషధాలు వాడుకోవచ్చమ్మా టెంపరీగా, ఇమ్మీడియట్గా తగ్గేదానికి, నొప్పి తగ్గడానికి.
ఓకే. దాన్ని పే నొప్పి తగ్గడానికి.
ఆ పైపూత మందు గురించి మనం చెప్పుకున్నట్లయితేమ్మా ఈ నిర్గుండి తైలం అని చెప్పేసి దొరుకుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
నిర్గుండి తైలం అంటే వావిలాకుతో తయారు చేస్తారమ్మా.
ఓకే.
వావిలి ఆకు ఇప్పుడు పల్లెలు, పట్టణాలు, నగరాలతో నిమిత్తం లేకుండా ఈ వావిలి చెట్లు ఉంటాయమ్మా.
హ్మ్.
చాలా మందికి ఐడియా ఉండదు కానీ మనం చూస్తుంటాం కానీ ఈ వావిలి చెట్టు అని తెలియదు అనమాట.
ఓకే.
సో ఆ వావిలి ఆకుతో తయారు చేసినటువంటి ఔషధాలు, వావిలి ఆకు చాలా వావిలి చెట్టులో ఈ నొప్పులను తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పేసి పరిశోధనలు కూడా ప్రూవ్ అయిందమ్మా.
ఇప్పుడు కు- ఇప్పుడు లేదు కానీ ఒక టెన్ ఒక డెకేడ్ అంటే పది సంవత్సరాల క్రితం వరకు కూడాను ప్రెగ్నెన్సీ లేడీస్కి నీళ్ళల్లో మరిగించి నీళ్లు పోసేవాళ్ళు.
ఎస్ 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 అమ్మా, ఎగ్జాక్ట్లీ అమ్మా. వావిలాకు నీళ్ళతో వాళ్ళకు స్నానం చేయించేవాళ్ళమ్మా నొప్పులు తగ్గాలని చెప్పేసి.
హ్మ్.
సో పూర్వకాలం నుంచి ఆచారంలో మనకు ఉందమ్మా ఇది.
హ్మ్.
సో నిర్గుండి తైలం అని చెప్పేసి దొరుకుతుంది. అది ఒక హండ్రెడ్ ఎంఎల్ అనుకోండి మా మనం షాప్లో తెచ్చుకున్నది. తర్వాత రెండోది ఏంటంటే కర్పూరాది తైలం అని దొరుకుతుందమ్మా, అది మార్కెట్లో దొరుకుతుంది.
హ్మ్.
సో రెండు ఈక్వల్గా ఒక కంటైనర్లో కలిపేసి ఒక పాత్రలో బాగా కలిసిపోయిన తర్వాత మళ్ళీ సీసాలు ఎత్తి పెట్టుకోవాలమ్మా.
ఓకే. హ్మ్.
దాన్ని సమస్య తీవ్రంగా ఉంటే రోజు రెండుసార్లు వాడుకోవచ్చు.
హ్మ్.
సమస్య కొద్దిగా అనుకోండి, ఒక్కసారి వాడుకున్నా సరిపోతుంది. లేకపోతే కొన్నాళ్ల పాటు ఆ సమస్య తీవ్రత తగ్గేదాకా రెండుసార్లు వాడేసేసి తర్వాత ఒక్కసారి వాడినా సరిపోతుందమ్మా.
Okay.
కొంచెం ఆయిల్ తీసేసుకొని ఆ మోకాళ్ళ భాగంలో అప్లై చేసేసి జెంటిల్ మసాజ్ ఇవ్వాలమ్మా. బలవంతంగా రుద్దకుండా జెంటిల్ మసాజ్ చేసేస్తే సరిపోతుందమ్మా.
Okay.
So అవసరాన్ని బట్టి పైపూత మందుగా ఇలాంటి తైలాన్ని మనకు మార్కెట్లో దొరుకుతాయి కాబట్టి అలాంటి వాడుకోవచ్చు. సేఫ్టీ తైలాలమ్మా, వీటికి ఏం ప్రాబ్లం కూడా ఉండదు కాబట్టి ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరికేవే కాబట్టి తెచ్చుకొని వాడుకోవచ్చు. కడుపులోకి ఇది వాడుకుంటే సరిపోతుందమ్మా.
Thank you, thank you very much.
Okay okay.